తెలంగాణలో సంచలనం రేపుతున్న phone tapping case రోజుకో మలుపు తిరుగుతోంది, రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తోంది. అయితే ఈ కేసులో ఇంటెలిజెన్స్ చీఫ్ Prabhakar Rao A1 గా వ్యవహరించారని ఆరోపణలు వచ్చాయి. దీంతో Prabhakar Rao ను అరెస్టు చేసేందుకు పోలీసులు సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం Prabhakar Rao విదేశాల్లో ఉండడంతో ఆయనకు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. Phone tapping కేసులో Prabhakar Rao ప్రధాన సూత్రధారిగా ఉన్నారని, అందుకే ఆయనను A1 గా చేర్చామని పిటిషన్లో పేర్కొన్నారు. విదేశాల్లో ఉన్న Prabhakar Rao ను అరెస్టు చేసేందుకు అనుమతులు ఇవ్వాలని కోర్టును కోరారు. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్నల స్టేట్మెంట్లు రికార్డ్ చేసిన పోలీసులు వారితో Prabhakar Rao కు సంబంధాలు ఉన్నట్లు నిర్ధారించారు. Prabhakar Rao ను అదుపులోకి తీసుకుని విచారిస్తే కేసులో మరిన్ని కీలక విషయాలు బయటకు రావచ్చని పోలీసులు భావిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రానా అందిస్తారు. రానా,
Phone tapping కేసులో మొదటి నుంచి కూడా చాలా ప్రధానంగా వినిపిస్తున్న పేరు Prabhakar Rao పేరు. ఎందుకంటే ఈ కేసులో A1 గా కూడా ఆయన చేర్చిన నేపథ్యంలో ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి ఎవరైతే ఆ నలుగురు సంబంధించిన పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా Prabhakar Rao పాత్ర యొక్క ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఆయన ఆదేశాలు ఇచ్చారు, ఏమేం పనులు మాతో చేయించుకున్నారు దానిపై పూర్తి స్థాయిలో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ని బేస్ చేసుకుని దాంతోపాటు మరికొంతమంది నుంచి ఆ సాక్షులు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత ఈ ఎవిడెన్స్ అంతా కూడా Prabhakar Rao చుట్టే తిరుగుతున్న నేపథ్యంలో Prabhakar Rao ఆల్రెడీ అమెరికాకు పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఆయన అప్పటి నుంచి కూడా పోలీసులకు పెద్దగా అందుబాటులోకి వచ్చిన నేపథ్యం లేదు. విచారణకి వస్తానని చెప్పాడు, కానీ తర్వాత విచారణకి ఇప్పటి వరకు హాజరైనటువంటి నేపథ్యం లేదు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు రాధాకృష్ణరావు గానీ, ప్రణీతరావు గానీ, భుజంగరావు గానీ, తిరుపతి గానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. బెయిల్ పిటిషన్ కూడా ఇప్పుడే తిరస్కరించినటువంటి నేపథ్యం కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఎటు చూసినా ఈ కేసు Prabhakar Rao చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో తనని ఏ విధంగానైనా అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఆయన ముందస్తు బెయిల్ కోసం ఆయన ఆ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మన సమాచారం ఉంది. దాని తట్టుగానే పోలీసులు కూడా ముందుగానే అమెరికాలో దాక్కున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అతనికి నోటీసులు, రెడ్ కార్డుల నోటీసులు జారీ చేసి అతన్ని అరెస్ట్ చేసే విధంగా కూడా ఆదేశాలు, దానికి పర్మిషన్ ఇవ్వాలంటే కూడా నిన్న కోర్టులో మెమో దాఖలు చేసినటువంటి నేపథ్యం మీద కనపడుతుంది. ఎందుకంటే దాంతోపాటు ఈ IT act 70 కింద ఆయన్ని అరెస్ట్ చేయడానికి అధికారం ఉంది. ఈ కేసులో ఆయన అత్యంత కీలకంగా ఉన్నాడు కాబట్టి, A1 గా ఉన్నాడు కాబట్టి ఆయన వాంగ్మూలం అనేది, ఆయన స్టేట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన మస్టర్ గా విచారణ చేస్తే గానీ ఈ కేసులో మరికొంత పురోగతి లభించే అవకాశం ఉందని కూడా పోలీసులు భావిస్తున్నారు. దాని దగ్గరగానే బంజారాహిల్స్ పోలీసులు నిన్న పంజాగుట్ట పోలీసులు, బంజారాహిల్స్ పోలీసులు నిన్న నాంపల్లి కోర్టులో అనేక ఎవిడెన్స్లు, కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావించు వాళ్ళు మేము దాఖలు చేస్తారు. ఇవాళ దానిపైన విచారణ జరిగే అవకాశం ఉన్నట్టుగా సమాచారం ఉంటుంది. ఒకవేళ కానీ పర్మిషన్ వస్తే మాత్రం రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి పోలీసులతో సహాయం తీసుకొని, అలాగే విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇండియాకి తీసుకొచ్చి అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో కూడా పోలీసులు ఉన్నారు.
Right, thank you Rana.